ఈ వాక్యాన్ని చదువుకుందాం. రూతు గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనము 11వ వచనాన్ని చదువుకుందాం. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, యవనస్తులను నీవు వెంబడింపక యుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. కాబట్టి నా కుమారి, భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసెదను, నీవు యోగ్యురాలువని నా జనులందరూ ఎరుగుదురు. దేవునికి మహిమ ఘనత కలుగునుగాకని అడుగుచున్నాం. ఇక్కడ మొదటి అధ్యాయము మనం చూస్తున్నప్పుడు ఇక్కడ కరువు వచ్చినట్టుగా మనకు రూతు గ్రంథంలో కనబడుతూ ఉంది. రెండవ అధ్యాయంలో దేవుడు సమృద్ధిగా ఇచ్చాడు, పంట సమృద్ధిగా పండింది. మూడవ అధ్యాయములో ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఆ పంటను ఒకచోట పోగు చేసి దాన్ని చెత్తను ధాన్యమును వేరు చేస్తూ ఉన్నాడు, శుభ్రపరచడం. నాలుగవ అధ్యాయము వివాహము. ఎంత అద్భుతమో చూడండి. అంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇక్కడ ముఖ్యమైన వ్యక్తులు కనబడుతూ ఉన్నారు. నయోమి, రూతు, బోయాజు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఏంటంటే ఈ పొలము మనం ఏంటంటే సంఘము సాదృశ్యం. అంటే ఇక్కడ రూతు పరిగెడతా ఉంది, బోయాజు, రూతు సంఘానికి సాదృశ్యం, బోయాజు యేసు క్రీస్తు వారికి సాదృశ్యం. కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉంటే చూడు ఎంత అద్భుతమో. మొదటి అధ్యాయంలో కరువు కలిగింది, రెండో అధ్యాయంలో కరువును తొలగించాడు, సమృద్ధినిచ్చాడు, మూడో అధ్యాయంలో ధాన్యమును చెత్తను వేరుపరిచాడు, నాలుగో అధ్యాయంలో వివాహం జరుగుతూ ఉంది. ఎంత అద్భుతమైన మాటలు మనకు కనబడుతూ ఉంది. కాబట్టి ఇక్కడ బోయాజు రూతుతో మాట్లాడుతున్నాడు చూడండి. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. చూసారా, దేవుని చేత రూతు దీవెన నొందిన యవన స్త్రీగా ఇక్కడ బోయాజు చూస్తూ ఉన్నాడు. అంటే తన జీవితంలో మరి ఎంత అద్భుతమైన వ్యక్తో మనకు రూతు కనబడుతుంది. ఆమె తన జీవితం ఏమైపోతుందో ఆలోచించకుండా మరి యవన కాలములోనే భర్తను కోల్పోయిన తర్వాత నిజంగా అత్త కోసం ఆలోచన చేసింది. అత్త కొరకు ఆలోచన చేసింది. అత్త ఏమైపోతాదో, నా జీవితం ఏమైనా పర్వాలేదు, కానీ మా అత్త ఏమవుతుందో మీ ముసలామె అని అత్త కొరకు ఆలోచన చేసింది. నయోమి కరువు రాగానే బెత్లెహేము విడిచి వెళ్ళిపోయింది. కానీ మళ్ళా సమృద్ధి పంట పండుతున్నప్పుడు బెత్లెహేంకి వచ్చింది. కానీ నీ దేవుడు నా దేవుడు, నీ జనమే నా జనమని తీర్మానం కలిగిన రూతు. అందుకే నయోమి గ్రంథము రాయవలసింది రూతు గ్రంథం రాశాడు దేవుడు. అంటే ఆమె దేవుడు అంటే ఎంత విశ్వాసం, ఎంత నిరీక్షనో మనకి అధ్యాయాలు 3 అధ్యాయాలు మనకు కనబడితే అర్థమవుతూ ఉంది. మొదట నా కుమారి అన్నాడు, నీవు దేవుని చేత దీవెన నొందిన కుమార్తెవు అని చెప్తున్నాడు మొదటిది. రెండవది, నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. అంటే మునుపటి ఆమెకున్న సత్ప్రవర్తన కంటే మరి వెనకటి సత్ప్రవర్తన మరి ఎక్కువగా ఉందని బోయాజు చెప్తా ఉన్నాడు. తర్వాత మూడోది మాట్లాడుతున్నాడు, నా కుమారి భయపడకుమంటున్నాడు. నా కుమారి నువ్వు భయపడకుమని చెప్తున్నాడు. నాలుగోది, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు చెప్పినదంతా నేను చేస్తాను. ఐదోది, నీవు యోగ్యురాలువని నా జనులందరూ ఎరుగుదురు. నీవు యోగ్యురాలు అయిన స్త్రీవి. నీ యవన జీవితాన్ని కాపాడుకుంటున్నావు, కుడి ఎడమలు తొలగట్లేదు, లోకం వైపు లోక ఆశల వైపు చూడట్లేదు, పాపానికి చోటు ఇవ్వట్లేదు, దుష్టునికి చోటు ఇవ్వట్లేదు. నీవు యోగ్యురాలివి అని చెప్తా ఉన్నాడు బోయాజు. మరి ఇలాంటి సాక్ష్యము, ఇలాంటి యొక్క ఆలోచన మన జీవితంలో ఉన్నదా ఒకసారి ఆలోచించేయండి. మరి యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నీవు కూడా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయనను సొంత రక్షకుడు అంగీకరించిన నీవు పాపము మాలిన్యం అంటకుండా, పాపము వైపు చూడకుండా ప్రభువారి వైపు చూస్తూ పరిశుద్ధమైన జీవితము జీవిస్తూ మునుపటి ప్రవర్తన కంటే వెనకటి ప్రవర్తన, సత్ప్రవర్తన మరీ ఎక్కువగా చూసుకుంటూ భక్తి జీవితంలో, నీతి జీవితంలో ఉంటూ అన్ని విషయాల్లో యేసు క్రీస్తు ప్రభువారిని సంతోషపెడుతున్నప్పుడు నీకు కూడా దేవుని ఆశీర్వదిస్తాడు. కుమారి, కుమారుడ, భయపడకుమని దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. నువ్వు చెప్పిందంతే నేను చేస్తానంటాడు. నా నామమున ఏది అడిగినా చేస్తానన్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనం, యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనము, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. మరి ఈ మాటలు వింటున్న మనం ఆలోచించుకుందాం. రూతు వలె మనం ఉన్నామా? ఒకసారి పరీక్షించుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటలు మా హృదయంలో భద్రపరచమని అడుగుచున్నాం. ప్రభువా, మాతో మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. మేం కూడా తండ్రి రూతు వలె సాక్ష్యము కలిగి పెద్దవారిని ప్రేమిస్తూ, పెద్దవారికి లోబడుతూ, పెద్దవారికి సహాయాన్ని సహకారాన్ని అందించే బిడ్డలుగా మేమందరం ఉండడానికి సహాయం చేయమని అడుగుచున్నాం. ఈ వాక్యం మా జీవితంలో నెరవేర్చండి. మమ్మలను, మా కుటుంబాన్ని, బిడ్డలను మీరు ఆశీర్వదించండి. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.